అందరికీ నమస్తేనండి. ఈరోజు ఒక స్వైప్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఆల్రెడీ ఒకసారి నేను స్వైపింగ్ వీడియో పెట్టాను, మళ్ళీ ఒకసారి మీకోసము ఈరోజు ఒక స్వైప్ చేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఓకే, ఏం లేదు, ఐటీఎల్ఎక్స్ వాలెట్లోకి నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు పన్నెండు వందల ఇరవై ఐదు డాలర్స్ ఉన్నాయండి. దీంట్లో బైనాన్స్లో కొద్దిగా అమౌంట్, అలాగే కీలో అండ్ పేప్లో ఈ విధంగా కొన్ని యూఎస్డిటీస్ అంటే I mean ఆ కాయిన్స్ నేను పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు బైనాన్స్ నేను యూఎస్డిటీలోకి కన్వర్ట్ చేసి చూపిస్తాను, అంటే swap చేసి చూపిస్తాను. ఏ విధంగా చేస్తానో జాగ్రత్త చూడండి. ఇక్కడ చూడండి, బైనాన్స్ వచ్చేసి ఈరోజు నా తొమ్మిది వందల నాలుగు డాలర్లు ఉంది. ఓకే, నేను ఎనిమిది వందల ఎనభై ఎనిమిది డాలర్ సారీ ఎనిమిది వందల ఎనభై ఎనిమిది డాలర్లు కొన్నాను. పదహారు డాలర్లు నాకు ప్రాఫిట్ వచ్చింది. బట్ అప్పుడు swap చేసినప్పుడు పది డాలర్లు దెంగ పెట్టుకున్నా. ఇప్పుడు మళ్ళీ swap చేసినప్పుడు ఎన్ని డాలర్లు పోతాయో ఇప్పుడు చూడండి జాగ్రత్తగా. బైనాన్స్ కాయిన్ని వేరే దాంట్లోకి swap చేద్దాం అనుకుంటున్నా, అంటే యూఎస్డిటీలోకి swap చేస్తా. ఇక్కడ చూడండి, ఇది ఇది చేసే ముందు మీకు హెచ్సిఎస్ చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా చూడండి. హెచ్సిఎస్ చూడండి, ఫోర్ పాయింట్ డబల్ టూ ఉంది. ఇప్పుడు స్వాపింగ్ చేసిన తర్వాత హెచ్సిఎస్ చూద్దాం, ఫోర్ పాయింట్ డబల్ టూ నుంచి ఎంత పెరుగుతుందో. సో ఇక్కడ swap అనే బటన్ ఉందిగా, దీన్ని నొక్కేద్దాం. నొక్కిన తర్వాత ఇక్కడ one point one two four zero Binance ఉందన్నమాట, అంత కాయిన్ ఉంది నా దగ్గర. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మొత్తం swap చేయకుండా వన్ పాయింట్ వన్ వన్ ఒక ఫైవ్, ఓకే, ఇంత నేను swap చేస్తాను. ఎగ్జాక్ట్లీ నేను swap చేసేది వెయ్యి ఎనిమిది డాలర్లు అయితే నాకు వచ్చేది చూడండి తొమ్మిది వందల తొంభై ఎనిమిది, అంటే దాదాపు పది డాలర్లు ఇక్కడ కూడా దెంగ పెట్టుకుంటున్నాను అనమాట. సో ఎగ్జాక్ట్లీ ఇక్కడ నాకు థౌజండ్ డాలర్స్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటా. ఓకేనా, థౌజండ్ డాలర్స్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఏం కనిపిస్తుందండి, ఇక్కడ వన్ జీరో డబల్ వన్ అంత వరకు swap చేస్తే ఇక్కడ చూడండి థౌజండ్ డాలర్స్ నాకు వస్తుంది. అంటే ఇక్కడ కూడా పది డాలర్లు ఆల్మోస్ట్ దెంగ పెట్టుకున్నట్టు లెక్క. సో ఇప్పుడు చూడండి, దీన్ని swap చేస్తాను. ఇప్పుడు swap చేయడం జరిగిందండి, ప్రాసెసింగ్లో ఉంది, కంప్లీటెడ్ కూడా అయిపోయిందనమాట. బ్యాక్ టు హోమ్ వెళ్ళాను. ఇప్పుడు మన హెచ్సిఎస్ ఏందో చూద్దాం ఎంత పెరిగిందో. ఫోర్ పాయింట్ డబల్ టూనే ఉంది, రిఫ్రెష్ చేద్దాం. చూసారా, ఫోర్ పాయింట్ డబల్ టూ అంటే ఫైవ్ పాయింట్ జీరో త్రీ ఉంది. థౌజండ్ డాలర్స్ వర్త్ చేస్తే నాకు ఎంత హెచ్సిఎస్ క్యాలిక్యులేట్ చేసుకోండి ఇంకా మీరే ఎంత పెరిగింది అనేది. సో ఇప్పుడు నేను పది డాలర్లు లాస్ అయినా కానీ నేను swap చేయడం జరిగింది, అవునా కదా? సో ఈ విధంగా ఉంటుందన్నమాట స్వాపింగ్ అంటే. కాబట్టి అందుకే స్వాపింగ్ చేసేవాళ్ళు జాగ్రత్తగా చేయండి అంటారు, ఊరికే చెప్పరు, ఓకేనా? సో ఇప్పుడు మనము స్వాపింగ్లో బైనాన్స్ నుంచి యూఎస్డిటీకి చేశాను. అలాగే మీరు కావాలంటే యూఎస్డిటీ నుంచి బైనాన్స్లోకి, లేకపోతే ఇంకా దేనిలోకైనా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కంప్లీట్ అయినట్టు వస్తుంది కానీ ఇంకా ఇక్కడ డిస్ప్లే అవ్వట్లేదు, యూఎస్డిటీలోకి ఇంకా కన్వర్ట్ కాలేదు. ఇక్కడ చూసుకుంటే మీరు ఇక్కడ చైన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చైన్ ఉంది కదా, ఇక్కడ ఇది సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. బైనా మనము దేంట్లో కాయిన్స్ ఉన్నాయో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇది బైనాన్స్ స్మార్ట్ చైన్ మీద నేను పెట్టుకున్నాను ఫస్ట్ నుంచి, ఎందుకంటే బైనాన్స్ స్మార్ట్ చైన్ మీద గ్యాస్ ఫీజెస్ అనేది తక్కువగా ఉంటాయని దాని మీద పెట్టాను అనమాట. ఓకే చూడండి, రెండు వేల పన్నెండు వందల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు డాలర్స్ ఉంటే పది డాలర్లు దెంగ పెట్టుకున్నా కాబట్టి పన్నెండు వందల పద్నాలుగు డాలర్లు ఉన్నాయన్నమాట ఇప్పుడు. అంటే ఇట్లా స్వాపులు చేస్తే ఈ విధంగా పోతున్నాయని అర్థం అనమాట. ఓకే, అందుకే నాలెడ్జ్ ఉంటేనే swap చేయండి, లేకపోతే లేదు. మళ్ళీ ఇప్పుడు దీన్ని నేను కవర్ చేయాలంటే ఈ యూఎస్డిటి మళ్ళీ ఏం చేస్తా, బిఎన్బిలోకి కన్వర్ట్ చేస్తా, అంటే swap చేస్తా. అప్పుడు కూడా నాకు హెచ్సిఎస్ పెరుగుతుంది. అప్పుడు బైనాన్స్ కాయిన్ ఇప్పుడు ఎంత ఉంది, నా తొమ్మిది వందల నాలుగు డాలర్లు ఉంది. ఈ తొమ్మిది వందల నాలుగు డాలర్లు కాస్త మళ్ళీ ఎనిమిది వందల ఎనభైకో, ఎనిమిది వందల తొంభైకో, లేకపోతే ఎనిమిది వందల డెబ్బైకో, నా లక్ బాగుంటే ఎనిమిది వందల యాభైకి వచ్చింది అనుకోండి, అప్పుడు మళ్ళీ swap చేస్తా, మళ్ళీ పెరిగినప్పుడు యూఎస్డిటీలో కన్వర్ట్ చేస్తా. దీనివల్ల ఓవరాల్గా మనకు వచ్చేది ఏంది, హెచ్సిఎస్. నాకు ఇప్పుడు హెచ్సిఎస్ కావాలి, మొత్తం హెచ్సిఎస్ని గెయిన్ చేసుకుందామని ప్లాన్లో ఉన్నాను. ఓకేనా, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇట్లాంటి మంచి మంచి ఆనిముత్యాలు మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాయండి. మీకు ఎప్పటికప్పుడు నాలెడ్జ్ ఇస్తూనే ఉంటాను. ఒక ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి, అలాగే ఎవరైతే ఫాలో చేయలేరో మా ఛానల్ని ఫాలో చేయండి. మళ్ళీ ఒక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముంగడు ఉంటాను. ఓకేనా అండి, అంతవరకు మీ ప్రకాష్. Thank you అండి.